సహోదరుడు గంధం దేవదానం ద బైబిల్ స్టడీ యూట్యూబ్ ద్వారా మరొకసారి ప్రభు అయిన యేసుక్రీస్తును ప్రకటించుటకు నాకు ఇచ్చిన ఘనతను బట్టి నేను ప్రభును స్తుతిస్తూ ఉన్నాను. ఇరవై మూడో కీర్తన మొదటి వచనములో యెహోవా నాకు కాపరి. కాపరి రెండు పనులు చేస్తాడు. ఒకటి కాపాడుతాడు, రెండు గొర్రెలు కావాల్సిన ఆహారమును సిద్ధం చేస్తాడు. యోహాను సువార్తలో మన ప్రభువైన యేసుక్రీస్తు వారు అన్నారు, నేను గొర్రెలకు మంచి కాపరిని. హెబ్రీ పత్రికలో గొర్రెల గొప్ప కాపరి అయిన క్రీస్తు అనే మాట మనం చూస్తాం. మొదటి పేతురు పత్రికలో ప్రధాన కాపరి, మొదటి పేతురు పత్రికలోని ఆత్మల కాపరి. ఈ కాపరి ప్రకటన గ్రంథం ఏడు పదిహేడులో సింహాసన మధ్యమందుండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారు నడిపించును. దేవుడే వారి కన్నుల ప్రతి బాష్ప బిందు తుడిచివేయును. యెషయా గ్రంథం పన్నెండు రెండులో యెహోవా నాకు బలము. విశ్వాసి జీవితములో పౌలు గారు తిమోతితో అంటున్నాడు, నా కుమారుడా, క్రీస్తు యేసునందు కృపచేత నీవు బలవంతుడు కమ్ము. తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేయుదురు అనే మాట మనం చూస్తాం. ఇరవై ఏడో కీర్తన మొదటి వచనములో యెహోవా నాకు వెలుగు. ఒకప్పుడు చీకటిలో ఉన్న మనలను ఆశ్చర్యకరమైన వెలుగులోనికి ఆయన మనల్ని పిలిచాడు. మన పాపముల కొరకు, మన దోషముల కొరకు, మన అపరాధముల నిమిత్తమై ఆయన శిలువలో బలియాగమై తన రక్తాన్ని చిందించాడు. మొదటి పేతురు పత్రిక రెండు తొమ్మిదిలో మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయబడు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. ఒకప్పుడు దేవుని ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజలైతిరి. ఆయన నాకు వెలుగు. కీర్తన యాభై తొమ్మిది పదిలో యెహోవా నాకు సహాయకుడుగా ఉన్నాడు. యాభై నాలుగులో కూడా యెహోవా నాకు సహాయకుడు, ప్రభువే నన్ను ఆదరించువాడు అనే మాట మనం చూస్తాం. పదహారో కీర్తన ఏడో వచనములో యెహోవా నాకు ఆలోచనకర్త.
యేసు ప్రభునకు యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయములో ఒక మాట ఉంది, ఆయన ఆలోచనకర్త. అందుకని ముప్పై రెండో కీర్తన పదో వచనములో, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను, నువ్వు నడవలసిన మార్గము నీకు బోధించెదను. కీర్తన మూడో కీర్తన ఐదవ వచనములో, యెహోవా నాకు ఆధారము. అవును, మనుషులు నమ్ముకొనుట కంటే, రాజులు నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అనే మాట మనం చూస్తాం. ఇరవై తొమ్మిదో కీర్తన పదకొండవ వచనములో యిర్మీయా అంటున్నాడు, యెహోవా నాకు తోడై ఉన్నాడు. దేవుడు తోడుగా ఉంటే యోసేపుని హెచ్చించాడు. దేవుడు తోడుగా ఉంటే యెహోషువ రాజులను దేశాలను జయించాడు. పది నలభై రెండులో ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఇశ్రాయేలుల పక్షంలో యుద్ధం చేయుచుండెను గనక యెహోషువ సమస్త రాజులను వారి దేశములను వారి ఒక దెబ్బతోనే పట్టుకొనెను. నూట పదహారవ కీర్తన పన్నెండవ వచనములో, యెహోవా నాకు ఉపకారి, నాకు చేసిన ఉపకారములకు నేను ఆయనకు ఏమి చెల్లించెదను? ఆయన ఉపకారి అయిన దేవుడు. ప్రేమించిన మా తండ్రి, మీ నామాను బట్టి మీకు స్తోత్రములు. మీ నామములో సహోదరుడు గంధం దేవదానం ద బైబిల్ స్టడీ యూట్యూబ్ ద్వారా మరొకసారి ప్రభు అయిన యేసుక్రీస్తును ప్రకటించుటకు నాకు ఇచ్చిన ధన్యతను బట్టి మీకు స్తోత్రములు. దొరై స్వామి, కృపమ్మ కుమారుని ఫ్రెండును దీవించండి, పంట పొలాలు దీవించండి, మంచి ధరకు అమ్మబడినట్లుగా మీ కృపను దయచేయమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.